Hi friends, welcome to M L A Varanasi Surya. Icon బాబుకి నేను ఈ ట్రోలింగ్ ఇవన్నీ విషయాలు కాసేపు పక్కకు పెడితే కొంచెం సీరియస్గా జీవితం పైన అవగాహన కోసం, తన కెరియర్ పైన అవగాహన కోసం ఇండస్ట్రీ వ్యక్తిగా, సినిమా ఇండస్ట్రీ వ్యక్తిగా నేను కొన్ని సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే కోపంలో చాలా నిర్ణయాలు తీసుకోవచ్చు. కోపంలో తీసుకునే నిర్ణయ నిర్ణయాలు మన జీవితాలనే మార్చేస్తాయి. ఇగో మీద తీసుకునే నిర్ణయాలు మన తలరాతలను మారుస్తూ ఉంటాయి. సో అవి నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. So present Icon Babu stage ఎలా ఉంది అంటే, బాగా ఇగోకి వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ అంతటి మనిషి మీద రివెంజ్ తీర్చుకోవాలనో, తనను ఎలాగైనా సరే ఏదో రూపంలో బదనాం చేయాలనే ఆలోచనలు ఐకాన్ బాబుకి రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి. ఒక రకంగా నాకు తెలిసినంతవరకు ఐకాన్ బాబుకి ఎక్కడా ప్రశాంతత అనేది లేదు. ప్రశాంతత లేని జీవితాన్ని ఐకాన్ బాబు గడుపుతున్నాడు. కోట్ల కోట్లు డబ్బు ఉంది, కావలసినంత నెట్వర్క్ ఉంది, కానీ ప్రశాంతతే లేదు. జీవితంలో కావాల్సింది ప్రశాంతత. అది లోపించినప్పుడు ఎన్ని కోట్లున్నా, ఎంత నెట్వర్క్ ఉన్నా, సో ఎంత బలగాలున్నా, ఏమున్నా కూడా అన్నీ వృధానే. సో ఐకాన్ బాబు తన బలాలు, బలగాలు ఇవన్నీ విషయాలు కాసేపు పక్కన పెడితే, ఎందుకంటే తను పుట్టడమే గోల్డ్ స్పూన్తో పుట్టాడు. గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ గారి కొడుకు కావడంతో తను పేదవాళ్ళ బాధలు అంత పెద్దగా తెలిసిన సిచ్యువేషన్ ఉండదు. అంటే గుడిసెల్లోకి వెళ్ళి చెద్దన్నం తినేయాల్సిన పరిస్థితి ఉండదు. అవునా? నాకు తెలిసి చద్దన్నం ఏంటో కూడా కరెక్ట్గా తెలియని సిచ్యువేషన్ ఐకాన్ బాబు ఉంటుంది. అలాంటి స్టేజ్లో ఉన్న ఐకాన్ బాబు అంటే ఎవరి మీద కోపంతోనో తీసుకునే నిర్ణయాలు బెడిసి కొడితే చాలా దారుణంగా ఉంటాయి. ప్రస్తుతం ఐకాన్ బాబు సిచ్యువేషన్ ఏంటి? ఇప్పటికి కూడా తను డెసిషన్స్ మార్చుకుంటే కెరీర్ చాలా బాగుంటుంది. ఇప్పటికే మెగా ఫ్యాన్స్ విషయంలో కావచ్చు, ప టోటల్ పబ్లిక్ విషయంలో కావచ్చు, బాగా నెగిటివిటీ స్ప్రెడ్ చేసుకుంటున్నాడు తను తెలియకుండా. తను చాలా పాజిటివ్గా అనుకుంటున్నాడు, కానీ రోజు రోజుకి రోజు రోజుకి తన ఐడెంటిటీ దిగజారిపోతుంది. అది ఐకాన్ బాబుకు చెప్పేవాళ్ళు లేరు. ఇంకా ఇంకా పెట్టరేగిపోయి ఆర్మీ అంటాడు. సో రకరకాల సిచ్యువేషన్స్లో తను రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఎక్స్ట్రాడినరీ జర్నీ ఏంటి అంటే ఐకాన్ బాబుది పుష్ప. పుష్పతో అది కలెక్షన్లు వచ్చాయా లేదా అనే విషయం పక్కకు పెడితే, బీ ఫ్రాంక్, పుష్ప చాలా మంచి సినిమా, ఎక్స్ట్రాడినరీ మూవీ.
కానీ ఆ పుష్పతో వచ్చిన పేరుని తనకు తానే చెడగొట్టుకుంటున్నాడు. పుష్ప తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, పాన్ ఇండియా రూట్లో ఏం ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఏంటి అనేది మంచి మంచి డైరెక్టర్స్ తన చేతిలో ఉన్నారు. సుకుమార్ లాంటి అల్టిమేట్ డైరెక్టర్ తన చేతిలో ఉన్నారు. తనను వాళ్ళను వాడుకొని ఇంకా ఎదగాలి. అలాంటిది పక్కకు పెట్టి పుష్ప నుంచి తను రివర్స్లో తన కెరియర్ని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాడు. తనకు తెలియట్లేదు రివర్స్లో కెరియర్ వెళ్తోంది అనేది. పతనం వైపు పుష్ప వెళ్తూ ఉన్నాడు. మరి ఆ పతనం వైపు వెళ్ళే పుష్పకి ఎవరు గైడ్ చేసే వాళ్ళు లేరా అంటే ఎవరి మాట వినే పరిస్థితిలో పుష్ప లేడు, మా ఐకాన్ బాబు లేడు అనేది సమాచారం. ఎవరు చెప్పినా వినే పరిస్థితులు, ఈవెన్ సొంత తండ్రి చెప్పినా కూడా వినే పరిస్థితుల్లో పుష్ప లేడు, ఐకాన్ బాబు లేడు. ఇది బాగా నాకు దగ్గర వాళ్ళు చెప్పిన మాటలు ఇవి. సో కోరి తన పతనాన్ని తనే తెచ్చుకుంటున్నాడా అనే ఆలోచనలు కూడా వెళ్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఐకాన్ బాబు ఇప్పటికైనా రియలైజ్ అయిపోయి ఈ రాజకీయాలు, పెంట, ఒకరి మీద కోపం ఇవన్నీ పక్కకు పెట్టి, కోపం ఉంది, నువ్వు తన విషయాలు పట్టించుకోకు, నీ పన్ను నువ్వు చూసుకో, అయిపోయింది కదా. చరిత్రను మార్చాలి అంటే ఐకాన్ బాబు లాంటి క్యారెక్టర్స్ వల్ల కాదు అది, అది అయ్యే పని కూడా కాదు. రాసి పెట్టుకోండి, ఐకాన్ బాబు వల్ల ఏవి కావు, ఏది కాదు. తన కెరీర్ తను పాడు చేసుకోవడం తప్ప, ఎండ్ ఆఫ్ the day తన కెరియర్ని సంకనాగిపించుకోవడం తప్ప ఏమీ ఉండదు. ఇప్పటికైనా రియలైజ్ అయిపోయి పవన్ కళ్యాణ్ మీద గ్లెడ్జ్తో చేసే పనులను ఆపేసుకుని తన కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఐకాన్ బాబుకి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే తనలో ఒక మంచి నటుడు ఉన్నాడు, మంచి నటుడు ఉన్నాడు. లేకపోతే గంగోత్రి టైంలో ఉన్న అల్లు అర్జున్ని మనం ఇప్పుడైతే డైజెషన్ చేసుకోలేం. తను తను మార్చుకొని పూర్తిగా అల్లు అనే మార్కు కాకుండా సొంతంగా పుష్పతో తన ఐడెంటిటీ తను క్రియేట్ చేసుకున్నాడు. అల్టిమేట్ అది. సో తనలో మంచి నటుడు ఉన్నాడు. ఆ నటుడిని ఇంకా పదును చేసి ఒక అల్టిమేట్ అల్టిమేట్ స్టేజ్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ మధ్యలోని దరిద్రం ఒకటి మొదలైంది, ఈగో ప్రాబ్లం అనేది. ఆ ఈగో ప్రాబ్లం సో ఐకాన్ బాబుని ఎలాంటి కొంపలు ముంచుతుందో తెలియదు, కానీ తన కెరియర్ని అయితే సంకనాగిపిస్తోంది. ఆల్రెడీ పతనం మొదలయ్యింది. ఇప్పటికైనా గమనించి ఈ రాజకీయాలు, పెంట ఇవన్నీ లేకుండా తన కెరియర్ మీద తను కాన్సన్ట్రేట్ చేస్తే మాత్రం చాలా మంచి నటుడు అవుతాడు. లేదు అనుకుంటే మెగా ఫ్యాన్సే కాదు, కామన్ పీపుల్ కూడా ఐకాన్ బాబుని పక్కన పెట్టే సూచనలు మెండుగా కనిపిస్తున్నాయి. సో దయచేసి ఒక శ్రేయోభిలాషిలాగా, ఇండస్ట్రీ పర్సన్ లాగా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, కెరియర్ మీద, సినిమా కెరియర్ మీద ఐకాన్ బాబు కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. సినిమా కెరియర్ కంటే పక్క పక్క విషయాలన్నీ, చాలా విషయాల మీద ఐకాన్ బాబు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అది ఖచ్చితంగా చాలా పెద్ద పరిణామాలకు దారితీస్తుంది. ఐకాన్ బాబు టేక్ కేర్. మీ శ్రేయోభిలాషిలాగా నేను చెప్తున్న మాటలు ఇవి. వింటే బాగుపడతారు, వినకపోతే యాజ్ యూజువల్గా సంక నాకిపోతారు. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.